Welcome to Jana News. నేను మీ రచిత. ఎల్బీ నగర్లో జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు ఆర్చ్ బిషప్ డాక్టర్ ఎంఎస్ దయానంద్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య ప్రసంగికులుగా బ్రదర్ దేవానివాస్ పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్తను అందించారు. చిన్నారులు, మహిళలు, ఆటపాటలు, యవ్వనస్తులు నాటకం అందరినీ ఆకట్టుకున్నాయి. పలువురు దైవజనులు సువార్త అందజేశారు. యూత్ సభ్యులు సంఘస్థులతో కలిసి ఆర్చ్ బిషప్ దయానంద్ దంపతులు కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. చివరగా అందరూ కొవ్వొత్తులను వెలిగించి క్రిస్మస్ సంబరాలు స్వాగతం పలికారు. క్రిస్మస్ సందర్భంగా పలువురికి దయానంద్ దంపతులు కొత్త బట్టలు అందజేశారు. ఈ సందర్భంగా ఎంఎస్ దయానంద్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మా ప్రార్థనా మందిరంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. లోకరక్షకుడు పుట్టినని ఈ నెల ఎంతో పవిత్రమైందని, ఆయనను ప్రార్థిస్తే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని తెలిపారు. ఈ యేసు దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. కార్యక్రమంలో ఎల్బీ నగర్ కు చెందిన పాస్టర్లు, పాస్టరమ్మలు, దైవజనులు, దైవ సేవకులు, విశ్వాసులు పాల్గొన్నారు.
చుట్టుపక్కల అందరికి happy Christmas, merry Christmas. Lights.
Merry Christmas, wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas.
बोलो यीशु मसीह की जल्दी आने वाले यीशु मसीह की खुदा यीशु मसीह की Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy New Year.
జై! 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 Merry Christmas, Happy Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Happy New Year.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. ఈ రోజు పద్దెనిమిదో తారీఖున సాయంకాలం ఆరు గంటలకి జీసస్ గ్రేస్ చర్చ్ మినిస్ట్రీలో గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ ప్రారంభించాము. అద్భుతంగా జరిగింది. మా మధ్యకు అనేక మంది దైవసేవకులు వచ్చారు. ఎల్ఎం రెడ్డి గారు నాయకులు కూడా వచ్చారు. ఆ దర్పల్లి రాజశేఖర్ గారు ఫోన్ చేసి రాలేని పరిస్థితిని చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. మంచి వర్తమానం అందించారు నివాసు గారు. నిజంగా చరిత్రను మరి తిరిగి రాసినట్టుగా క్రీస్తు జనన విధానాన్ని మనకు తెలియపరిచారు. వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాము. శోభికమ్మ గారు, అలాగే ఎల్బీనగర్ pastor prayer fellowship vice president ఆ సుదర్శన్ గారు, అలాగే రక్షణ్ రావు గారు, ఆ దే- దేవునికి మహిమ కలుగును గాక. చార్లెస్ గారు, విజయ్ గారు, మా ఆత్మీయ తండ్రి గారు మోయస్ ఎలిషాయ్ గారు, వీళ్ళందరినీ సహకరించినందుకు ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రభుదాస్ గారు వారి కుటుంబం పరంగా మాకు సహకరించినందుకు వారికి వందనాలు చెల్లిస్తున్నాము. గత మూడు దినాలుగా ఆ, మా కోయర్ వారు అద్భుతంగా ఆ క్యారల్ సింగింగ్ లో మూడు రోజులు అద్భుతంగా జరిగించారు. వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినాన చిన్నపిల్లలకి డాన్స్ నేర్పించడము, అలాగే యవన బిడ్డలకు స్కిట్, అలాగే స్త్రీల డాన్స్ అద్భుతంగా జరిగింది. ఆ దానికి మూల కారణంగా ఉండి జెసికా మరి తన కృప, దేవుని కృప ద్వారా ఇలాంటి ప్రోత్సాహం చేస్తున్న ఆ జెసికాను దేవుడు దీవించాలని కోరుకుంటూ ఈ సమయం ద్వారా మీడియా ద్వారా మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించినందుకు వందనాలు చెల్లిస్తూ మీడియా వారికి దేవుడు దీవించును గాక. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు, క్రైస్తవేత్తలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, క్రిస్మస్ ఆశీర్వాదాలు, క్రిస్మస్ దీవెనలు మీకు దేవుడు ఇవ్వాలని ప్రత్యేక రీతిగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ కి మాకు మరి శంకర్ స్టూడియో తరపున దాదాపుగా నలభై ఐదు సంవత్సరాలుగా మాకు వారితో ఉన్న బంధుత్వాన్ని బట్టి ప్రతి సంవత్సరము వారి కుటుంబం తరపున కేక్ సప్లై చేస్తారు. వారిని, వారి కుటుంబాన్ని దీవించి వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలి, వారి బిడ్డల బిడ్డలు, మనమల్ని మనవరాలు దీవించాలని కోరుకుంటున్నాము. ఈ సమయంలో మరి నివాస్ గారు మన మధ్యన అంతకంటే ముందు ఆ శోభికమ్మ ఒక మాట మాట్లాడుతుంది. నివాస్ రా బిడ్డ, ఒక మాట చెప్పు మీడియా ముందు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ చర్చి ఫౌండర్ అయిన బిషప్ దయానంద్ గారికి, అమ్మగారికి, విశ్వాసులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇది జాతి, కులము, మతము అనే భేదం లేకుండా అందరి పండగ అన్నమాట. ఇది గాడ్, దేవుడు అంటే అర్థం ఏంటి అంటే జీఓడి గాడ్. జీ అంటే జనరేటర్, ఓ అంటే ఆర్గనైజర్, డి అంటే డిజాల్వర్. అంటే జనరేట్ చేసేది ఎవరు మనల్ని అంటే పుట్టించింది దేవుడు. ఆర్గనైజర్ అంటే అంత సృష్టిని క్రమాన్ని పాటిస్తుంది దేవుడు అనమాట. డిజాల్వర్ అంటే మనం చేసిన ప్రతి తప్పిదమును తీసివేసి మనకన్ని ప్రొవైడ్ చేస్తూ మనల్ని సరిచేస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి దేవాది దేవుడు. ఆయనను గనపరచడానికి మేమందరం ఈ రీతిగా కూడుకొని ఆ దేవదేవుని, భూమిని ఆకాశాన్ని సృష్టించినటువంటి ఆ దేవదేవుడు, ఆయన లాంటి దేవుడు రాడు, లేడు, ఉండబోడు, పుట్టడు. అతని ఏకైక దేవుడు. కాబట్టి ఆ యెహోవా దేవుణ్ణి గనపరచడానికి మేమందరం ఎల్బీ నగర్ ప్రేయర్ ఫెలోషిప్ తరఫున ఈ రీతిగా కూడుకొని క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరగడానికి దేవుడు కృప చూపించాడు. ఆ కృప చూపించిన దేవదేవునికి మహిమ కలుగును గాక. Thank you.
Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, అందరికీ క్రిస్మస్ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఆ, భూమిపైన జరిగేటటువంటి, ప్రపంచం అంతా సెలబ్రేట్ చేసుకునేటటువంటి ఏకైక ఫెస్టివల్, వరల్డ్ మొత్తం సెలబ్రేట్ చేసుకునేటటువంటి ఒకే ఒక ఫెస్టివల్ ఏదైనా ఉంది అనేసి అంటే క్రిస్మస్. ఈ క్రిస్మస్ శుభములు తెలియజేస్తా ఉన్నాను. అద్భుతమైనటువంటి స్కిట్స్ తోటి, అద్భుతమైనటువంటి డ్యాన్స్లతోటి, అద్భుతమైనటువంటి వర్షిప్ తోటి, అద్భుతమైనటువంటి గ్రీటింగ్స్ తోటి చాలా చక్కగా జీసస్ గ్రేస్ మినిస్ట్రీలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ మాటలు వింటున్నటువంటి మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభములు. Thank you.